సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో భారీ మొత్తంలో cricket betting కు పాల్పడుతున్న గ్యాంగ్ను ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Rajendranagar S O T R P Puram police joint operation నిర్వహించి ఈ గ్యాంగ్ ఆట కట్టించారు. online betting నిర్వహిస్తున్నారనే సమాచారంతో పోలీసులు దాడులు చేశారు. పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయల నగదుతో పాటు బ్యాంకు ఖాతాలోని పద్దెనిమిది లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం కలిపి ముప్పై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ కేంద్రంగా ఓ ఆన్లైన్ యాప్ రూపొందించి ఆ యాప్తో హైదరాబాద్ కేంద్రంగా online betting నిర్వహిస్తోంది. గ్యాంగ్ సభ్యులు రామకృష్ణ గౌడ్, ఉపేందర్ గౌడ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిపై ఇంకా ఏమైనా కేసులు ఉన్నాయా అన్న వివరాలపై విచారణ జరుపుతున్నారు. మరో నలుగురు నిందితులు పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు.
ఫంటర్స్ ద్వారా పాత ఫంటర్స్ ఎవరైతే ఉంటారో ఎప్పుడు రెగ్యులర్గా రెండు సంవత్సరాలుగా వీళ్ళ ద్వారా ఆధ్వర్యంలో ఆడుతూ ఉన్నారో వాళ్ళకి యూజర్ నేమ్ క్రియేట్ చేసి ఇచ్చేసి వాళ్ళ ద్వారా betting నడిపిస్తూ ఉన్నారు. దీని ఈ betting నడుస్తున్న సందర్భంగా నిన్న రెండు మ్యాచ్లు జరిగినాయి. ఆ మ్యాచ్లో betting జరుగుతూ ఉంది. వీళ్ళు online betting జరుగుతున్న చేపిస్తున్నారనే సమాచారం మేరకి అన్ని బ్యాంకులలో ఉండడం జరిగింది. పద్దెనిమిది పద్దెనిమిది లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు వివిధ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకులలో ఐడెంటిఫై చేసినాము. అటువంటి ఐదు అకౌంట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో రామకృష్ణ గౌడ్ అని చెప్పేసి, మళ్ళీ తర్వాత ఉపేందర్ గౌడ్ అని చెప్పేసి ఇద్దరు అన్నదమ్ములు ఆర్సీపురం ఏరియాలో ఉంటారు. వీళ్ళ ఇద్దరు కూడా గత రెండు సంవత్సరాలుగా online cricket betting ఆర్గనైజ్ చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉన్నారు. ఫంటర్స్ ద్వారా పాత ఫంటర్స్ ఎవరైతే ఉంటారో ఎప్పుడు రెగ్యులర్గా రెండు సంవత్సరాలుగా వీళ్ళ ద్వారా ఆధ్వర్యంలో ఆడుతూ ఉన్నారో వాళ్ళకి యూజర్ నేమ్ క్రియేట్ చేసి ఇచ్చేసి వాళ్ళ ద్వారా betting నడిపిస్తూ ఉన్నారు. దీని ఈ betting నడుస్తున్న సందర్భంగా నిన్న రెండు మ్యాచ్లు జరిగినాయి. ఆ మ్యాచ్లో betting జరుగుతూ ఉంది. వీళ్ళు online betting జరుగుతున్న చేపిస్తున్నారనే సమాచారం మేరకి అన్ని బ్యాంకులలో ఉండడం జరిగింది. పద్దెనిమిది పద్దెనిమిది లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు వివిధ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకులలో ఐడెంటిఫై చేసినాము. అటువంటి ఐదు అకౌంట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో రామకృష్ణ గౌడ్ అని చెప్పేసి, మళ్ళీ తర్వాత ఉపేందర్ గౌడ్ అని చెప్పేసి ఇద్దరు అన్నదమ్ములు ఆర్సీపురం ఏరియాలో ఉంటారు. వీళ్ళ ఇద్దరు కూడా.